ఫ్రెండ్స్, బిగ్ బాస్ హౌస్‌లో నిఖిల్ అండ్ పృథ్వీకి జరిగిన అన్యాయం ఏంటనేది ఒక్కసారి మనం తెలుసుకుందాం. బిగ్ బాస్ హౌస్‌లోకి అఖిల్ అండ్ మన హారిక వచ్చారు కదా! వీళ్ళిద్దరూ వచ్చిన తర్వాత ఏమైంది అంటే, వీళ్ళు బిగ్ బాస్ ఇంటి సభ్యుల్ని మీరు మమ్మల్ని ఇంప్రెస్ చేయాలి అంటే మమ్మల్ని మెప్పించాలి. ఏదో ఒకటి చేయండి అంటే అందరూ తలా ఒకటి చేస్తుంటారు. అవినాష్ కామెడీ చేస్తాడు. తేజ ఏమో ఒక కవిత రాస్తాడు హారిక మీద. ఆహ్, ప్రేరణ వచ్చేసి గౌతమ్ గురించి చెప్తుంది. గౌతమ్ అండ్ రోహిణి కలిసి ఇమిటేషన్ చేస్తారు. అంత బానే ఉంటది. ఆహ్, అండ్ పృథ్వీ వచ్చేసరికి హ్యాండ్ రెస్లింగ్ ఆడతాడు. గౌతమ్‌ని అసలు జస్ట్ రెండు సెకండ్స్‌లో, రెండు మినిట్స్‌లో ఓడించేస్తాడనమాట. అయితే అత అంతే కాకుండా నేను పుష్ అప్స్ కూడా చేస్తాను అని చెప్పేసి తనకు సంబంధించినవన్నీ చేస్తాడనమాట. అయితే ఆహ్, ఆహ్, దాంతో వాళ్ళు హ్యాపీ ఫీల్ అవుతారు. ఇంకా ఆ తర్వాత పృథ్వీ ఏం చేయమన్నా చేసేస్తున్నాడనమాట. సరే, ఆ తర్వాత ఏమవుతుంది? బిగ్ బాస్ ఏమంటాడంటే హారిక, నిఖి అఖిల్ మీ ఇద్దరు కూడా ఇద్దరు కంటెస్టెంట్స్‌ని సెలెక్ట్ చేయాలి అంటే ఆహ్, అప్పుడు కనీసం వాళ్ళు పృథ్వీ అని కూడా చెప్పరనమాట. వాళ్ళు ఏం చేస్తారంటే ఆ పృథ్వీ నిక్ నబీల్‌నైతే అసలు వాళ్ళు కన్సిడరేషన్ నబీల్‌ని, నిఖిల్‌ని అసలు కన్సిడరేషన్‌లోకే తీసుకోవట్లే. ఎందుకంటే వాళ్ళిద్దరంటే ఎంతూసియాస్టిక్‌గా లేరు. వీళ్ళే ఎంతూసియాస్టిక్‌గా ఉన్నారని అన్నారు. సరే వాళ్ళు లేరు. మరి పృథ్వీ అయితే ఉన్నాడు కదా! పృథ్వీ చక్క నవ్వుతున్నాడు, అందరితో కలిసి మాట్లాడుతున్నాడు, అన్నీ చేస్తున్నాడు. కానీ నాకు గౌతమే నచ్చాడని చెప్పేసి పృథ్వీని పక్కకు నెట్టేసి గౌతమ్‌కి అవకాశం ఇవ్వడం జరిగింది. అయితే మొన్న మెగా చీఫ్ టాస్క్‌లో గా పృ పృథ్వీ అంత కష్టపడి ఆడాడు కదా! ఆ విషయం అందరూ చూసారు. అట్‌లీస్ట్ తనకొక అవకాశం ఇచ్చినుంటే బావుండేది. ఎందుకంటే తనకి ఒక ఫలితం ఉండేది కదా! అలా కాకుండా బిగ్ బాస్ చెప్పినట్టున్నాడు అఖిల్ అండ్ ఆహ్, హారికకి ఎక్కువ మీరు వైల్డ్ కార్డ్స్‌ని సపోర్ట్ చేయండని. అందరిని వైల్డ్ కార్డ్స్‌ని సెలెక్ట్ చేసేసారు. అసలు వచ్చినప్పటి నుంచి వాళ్ళు వైల్డ్ కార్డ్స్ భజనే ఎక్కువ చేశారు. దాంతో కొంచెం అంటే వైల్డ్ కార్డ్స్ రావటం వల్ల సీజన్ మంచిగా అయింది కరెక్టే, కాదనటం లేదు. కానీ పాపం ఆ ఆడుతున్న వాళ్ళకి గూడా నబీల్ గాని, పృథ్వీ గాని, ప్రేరణ గాని, నిఖిల్ గాని వీళ్ళకి కూడా కొంచెం ఎన్ ఎంకరేజ్‌మెంట్ కావాలి కదా! బా ఆడుతున్నారు ఫ్రెండ్స్ అందరూ బా ఆడుతున్నారు. ఇలా ఇలా ఒక్కొక్కళ్ళ దగ్గర ఒక్కొక్క పాయింట్ చెప్పుంటే బావుండేది. అలా కాకుండా గౌతమ్ గురించి, రోహిణి గురించే భజన చేస్తే అది కరెక్ట్ కాదు కదా!